తెలుగుదేశం పార్టీ నెల్లూరు పట్టణ క్షేత్రస్థాయి కేడర్ తమ నియోజకవర్గ నాయకత్వంపై అసంతృప్తితో ఉన్నారని రెండు రోజుల క్రిందట మన ఛానల్లో ప్రసారం చేయటం తెలిసిందే. నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కేడర్లో కూడా ఇదే అసంతృప్తులు వ్యక్తమవుతున్నాయని సమాచారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీకి ప్రాణం పెట్టే అభిమాని, క్షేత్రస్థాయిలో పట్టు ఉండే గంగినేని శ్రీహరి నాయుడు తెలుగుదేశం పార్టీని విడటానికి ఈ అసంతృప్తే కారణమని తెలుస్తుంది. మా ప్రతినిధి గంగినేని శ్రీహరి నాయుడుని సంప్రదించగా ఆయన ఆశ్చర్యకరమైన విషయాలు వెల్లడించారు. నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీలో కులం పేరుతో ఓటర్లను విభజిస్తున్నారని, అంతేకాక కేడర్కు సరైన గౌరవం ఇవ్వకపోగా హేళనగా చూస్తున్నారని, ఇది ప్రశ్నించినందుకు నా వర్గాన్ని అవమానకరమైన పరుష పదజాలంతో హీనంగా చూశారని, దీనితో గౌరవం లేని దగ్గర ఉండలేకపోయారని, అందువలనే నేను తెలుగుదేశం పార్టీని విడిచి వైసీపీలో చేరటం జరిగిందని పేర్కొన్నారు. నాలగా చాలామంది అక్కడ ఉన్నారని పేర్కొన్నారు.